కాలం ఒక్కసారి వెనక్కి వెళ్తే ఎంత బాగుంటుందో కదా.
కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
ఈ సంస్కృత శ్లోకం భర్తృహరి సుభాషితం. 70లో పుట్టిన వారికి బాగా పరిచయమైన శ్లోకం. అప్పట్లో allindiaradio లో సంస్కృత భాషా పరిచయ కార్యక్రమానికి ముందుగా వస్తూ ఉండేది. అంత ప్రాచుర్యం పొందిన శ్లోకానికి అర్థం ఏంటో ఇప్పుడు చూద్దాం. మనిషి ఎన్నో బంగారు నగలు, మెరిసే నగలు, ముత్యాల హారాలు ధరిస్తూ ఉంటాడు. చక్కని జుట్టు, పువ్వులు, సుగంధభరిత స్నానాలు చేస్తూ ఉంటారు. కానీ ఇవేవీ మనిషికి అలంకారాలు కావు. ఇవన్నీ నశించిపోయేవే. నిర్మలమైన మంచి మాటే మనిషికి అలంకారము. అంటే మనం మాట్లాడే మాట ఎంత విలువైనదో, ఎంత విలువైనదిగా ఉండాలో చెప్పే అద్భుత శ్లోక అంతరార్థం ఇది. ఎంత నిజమో కదా ఇది. మనం ఎంత అందంగా గొప్పగా ఉన్నా మనం మాట్లాడే మాట ఉన్నతంగా లేనప్పుడు మనకి ఎంత మాత్రం గౌరవం ఉండదు. మన మాట ఎదుటి వ్యక్తికి సంతోషం కలిగించకపోయినా బాధ పెట్టేదిగా మాత్రం ఉండకూడదు. అంతేకాదు, మనం ఎవరికైనా ఏదైనా హెల్ప్ చేయాలి అనుకున్నప్పుడు మాట సాయం చాలా గొప్పదనిపిస్తుంది నాకు. ఎందుకంటే మాట సాయానికి మనకు ఎటువంటి ఉన్నత స్థితి కానీ ఆర్థిక బలం కానీ ఏవీ అవసరం లేదు. బెల్లం చుట్టూ ఈగలు ఎలా చేరుతాయో అలానే మంచి మాటలు, నొప్పించని మాటలు, సంతోషకరమైన మాటలు మాట్లాడే మనిషి చుట్టూ ఎంతోమంది చేరుతూ ఉంటారు. ఇప్పటి జనరేషన్కి కూడా ఇలాంటి శ్లోకాలు భావయుక్తంగా కంఠస్థం అయితే, అందరి మాట మంత్రమే అయితే ఎంత బాగుంటుందో కదా.